ఆమెకు కూడా ఈ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అమ్ముల పుట్టినరోజు జన్మదినం కూడా ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కరికి P N యానాది మహానాడు తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నేను, మా ఫ్యామిలీ, నా భార్య చౌటూరు మమత, నేను P N యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. కానీ కొన్ని సమస్యల మీద బయటికి వెళ్ళడం, ఇలాంటి అనాథ పిల్లలైతేమి, గిరిజన నిరుపేద యానాదులు పడుతున్న సమస్యలపైన పోరాడుతున్నప్పుడు నన్ను వెనక నుండి నడిపిస్తున్న చౌటూరు మమత నా భార్య అండదండలతో వారి సహకారాలతో కూడా చేయడం జరుగుతుంది. అలాగే P N యానాది మహానాడు సభ్యులు ప్రతి ఒక్కరూ నాకు, మా టీము, మా కమిటీ సభ్యులందరూ కూడా సహాయ సహకారాలతో గిరిజన నిరుపేద యానాదుల సమస్యలపైన పోరాటం జరుగుతుంది. P N యానాది మహానాడు తరఫున మా కమిటీ సభ్యులందరూ కూడా మరి ఒక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. P N యానాది మహానాడు సభ్యులు మేము కొన్ని సమస్యల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయా జిల్లాలో పర్యటించేటప్పుడు మాకు కొంతమంది సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ఏమనగా ఒక్కో టైంలో ఛార్జీలకు కూడా లేని సమయంలో కూడా ఒక్కొక్కరు మాకు ఛార్జీలకు కూడా బాధితులకు సహాయం చేయడం జరుగుతుంది. అలాగే బాధితులు అంటే ప్రాణాపాయ స్థితుల్లో ఎక్కువ సమస్యల్లో ఉన్నప్పుడు కూడా బాధితులతో నేరుగా కూడా కొంతమంది మాట్లాడి వారికి కూడా బాధితులకు అండగా నిలబడి సహాయం చేయ కూడా సహాయం చేయడం కూడా జరుగుతుంది. అలాంటి వారికి కూడా P N యానాది మహానాడు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.